Hi friends, welcome to our channel Vizag Real Estate TV. ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో మొత్తం కూడా 3 ఎకరాలు. అయితే 3 ఎకరాలు ఇందులో కొత్తిమీర సాగు చేస్తున్నారు. అయితే కొత్తిమీర విత్తనాలు వేసి ఒక 10 డేస్ అయినప్పటికీ ఈ యొక్క రీసెంట్గా వచ్చినటువంటి తుఫాను కారణంగా ఈ యొక్క రైతు అనేది ఈ యొక్క పంట వేసినప్పటికీ 3 ఎకరాల్లో కూడా కొన్ని చోట్ల మాత్రమే మొలకలు అయితే వచ్చినాయి, కొన్ని చోట్ల అయితే మొలకలు అయితే రాలేదు. అంటే ఈ యొక్క తుఫాను కారణంగా ఈ యొక్క వర్షం యొక్క వరద వల్ల ఆ యొక్క రైతు యొక్క ల్యాండ్లోకి వాటర్ అనేది ఎక్కువ ఫ్లో అవటం వల్ల ఈ యొక్క ల్యాండ్లో వేసినటువంటి పంట మొత్తం వృధా అయిపోయింది. అయితే పెట్టుబడి అయితే పెట్టారు అని అన్నారు, ఆ యొక్క సీడ్స్కి మాత్రమే పెట్టారు అని ఆ యొక్క రైతు మనకు చెప్పి ఉన్నారు. 2 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ల్యాండ్ని అమ్మాలనుకని అనుకుంటున్నారంట. కానీ ఆ యొక్క ల్యాండ్లో వాటర్ ఫెసిలిటీ అనేది లేకపోవటం వల్ల ఈ యొక్క వర్షం మీదే ఆధారపడి ఈ యొక్క పంట అనేది సాగు చేస్తున్నారంట 3 ఎకరాల్లో కూడా. అయితే 3 ఎకరాల్లో 2 ఎకరాలు మాత్రం కరెక్ట్గా సాగు అనేది మంచిగా దిగుబడి వస్తుందంట. కానీ మిగతా 1 ఎకరం మాత్రం ఈ యొక్క చిన్న చిన్న రాళ్ళు అదేవిధంగా ఇవన్నీ ఉండటం వల్ల ఆ యొక్క ల్యాండ్లో ఆ ల్యాండ్ సరిగ్గా పండదంట. కాబట్టి ఈ రైతు మనకి ఎక్కడి నుంచి ఈ ల్యాండ్ను మనకి మెయిల్ ఐడికి పంపించారంటే తను కాంటాక్ట్ చేసి ఈ యొక్క వీడియో అనేది పంపించారు. ఇది బెలుగుప్ప మండలం, అదేవిధంగా కలువపల్లి అనే విలేజ్, అంటే ఇది అనంతపురం డిస్టిక్ అని చెప్పారు. అరే యొక్క రైతు మనకి మెన్షన్ చేశారు. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ రేట్ వచ్చేసరికి ఒక ఎకరం 1,46,000గా ఉందండి. ఎందుకంటే ఇందులో వాటర్ ఫెసిలిటీ అయితే లేదు, పూర్తిగా వర్షం మీద ఆధారపడి మాత్రమే పంటను సాగు చేస్తారు. లేదంటే వేరే రైతులకి వాళ్ళకి కొంత మనీ అనేది ఇచ్చి ఈ యొక్క రైతు అనేది వాటర్ని తీసుకొని సాగు అనేది చేస్తారట. అయితే అది మొత్తం కూడా కొంచెం కరువు ప్రాంతం కావడం వల్ల, అంటే వాటర్కి అక్కడ పంటలు అనేవి సరిగ్గా పండని కారణంగా, అదిగాక ఈ యొక్క ఈ మధ్య వేసినటువంటి పంట లైట్గా వర్షాలు పడటం వల్ల ఈ యొక్క వేసినటువంటి పంట మరియు ఈ యొక్క వాతావరణంలో ఈ యొక్క తుఫాన్ అనేది రావడం వల్ల ఆ యొక్క వేసినటువంటి పంట కూడా మొత్తం కూడా దెబ్బతిని ఉంది.
అయితే ఈ రైతు మన ఛానల్ చూసి ఈ యొక్క వీడియోస్ని మనకి పంపించారు. అయితే ఆ ల్యాండ్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా అమ్మి పెట్టమని చెప్పి ఉన్నారు. అయితే ఆ యొక్క రైతు ఒక్కొక్క ఎకరం ధర 1,46,000గా చెప్పి ఉన్నారు. అయితే మీరు ఇంత చీప్ కాస్ట్ కాబట్టి ల్యాండు మీ ఫ్రెండ్స్కి అదేవిధంగా మీ నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ యొక్క ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ ఉంది, కానీ వాటర్ ఫెసిలిటీ అయితే లేదట. కాబట్టి తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబర్స్ తీసుకొని మీ యొక్క ఈ ల్యాండ్లో బోర్వెల్ అనేది వేసినట్లయితే వాటర్ పడవచ్చు, లేదంటే పడకపోవచ్చు, చెప్పలేమండి. ఆ రైతు మనకి చెప్పి ఉన్నారు. అంటే ల్యాండ్ అనేది తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబర్స్ లేదంటే వ్యూవర్స్ ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఈ యొక్క ల్యాండ్లో మీరు బోర్వెల్ వేయించుకొని మీకు ఒకవేళ వాటర్ పడినట్లయితే మీరు ఈ పంటే కాదు వేరే ఇతర అధిక దిగుబడి ఇచ్చే పంటలను కూడా పండించుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క ఫ్రూట్స్ మీద కూడా ఇప్పుడున్నటువంటి జనరేషన్లో మంచిగానే దిగుబడి అనేది వస్తుంది. కాబట్టి ఈ ల్యాండ్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరైతే కామెంట్లో మీరు కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియపరచండి మీ యొక్క వాట్సాప్ ద్వారా. అదేవిధంగా మీకు ఏవైతే సోషల్ మీడియాస్ అకౌంట్స్ ఉన్నాయో వాటి ద్వారా మీరు షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. Thank you for watching friends.